మన దగ్గర కాకపోతే ఇంకో దగ్గర కొనుక్కుంటారు.
బాబు గారు, ఒక విషయం ఇక్కడ, ఎందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కక్షపూరితమైనటువంటి వ్యవహరిస్తున్నాడు అనేసి ఒక స్పష్టంగా కనిపిస్తుంది. ఒక విషయం ఏంటంటే, ఇప్పటికీ అమెరికాలో ఉండేటటువంటి బిగ్గెస్ట్ కంపెనీలకు సంబంధించినటువంటి ఇండియన్స్ని మీరు ఇక్కడ ఉండడానికి వీలు లేదు అనేసి ఇండైరెక్ట్గా చెప్పినటువంటి సందర్భాన్ని కూడా చూసాం మనం. ఇప్పుడు చదువుకోవడానికి వచ్చేటటువంటి విదేశీ విద్యార్థులు 4 సంవత్సరాల కంటే అమెరికాలో ఉండడానికి వీలు లేదు అంటూ ఇప్పుడు కొత్తగా మరొకటి తెరపైకి వచ్చినటువంటి అంశాన్ని చూశాము. ఎందుకు భారత్ పైన అమెరికా ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తుందంటే ఏం సమాధానం చెప్తారు బాబు గారు?
ఇది అన్యాయంగానే భారతీయుల మీద టార్గెట్ పెట్టారన్నది మనకు కనిపిస్తానే ఉందండి. ఇన్ని దేశాల నుండి వాళ్ళ దేశానికి వచ్చిన వాళ్ళలో భారతీయులపైనే ఎందుకు బాణం ఎక్కువ పెట్టారు అని ప్రశ్న వేసుకుంటే, ఒకటి, not the only reason, ఒకటి మన వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు అక్కడ. హైయెస్ట్ ఇన్కమ్ గ్రూప్స్లో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి చూడంగానే ఈ విదేశాల నుండి వచ్చి ఆల్రెడీ అమెరికన్ పాస్పోర్ట్ పొంది ఉండవచ్చు, విదేశాల నుండి వచ్చి ఇక్కడ అత్యధికంగా ఎవరు సంపాదనలో ఉన్నారు అని అంటే భారతీయులు టాప్లో ఉంటారు కాబట్టి వారిని టార్గెట్ చేయటం. అమెరికాలో ఉన్న కష్టాలకు విదేశీయులు కారణమైతే అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు మనకొచ్చే ఆదాయాన్ని వాళ్ళు కొట్టేస్తున్నారు అన్న ఒక MAGA group, make America great again, అటువంటి రైట్ వింగ్ గ్రూప్స్, విదేశీయులకు వ్యతిరేకంగా ఉన్నవారు, వీరందరూ చేస్తున్న దుష్ప్రచారం. మనం ఒకటి నిజం, చాలామంది ఉన్మాదంతో ఉంటారు భారతదేశం నుండి అక్కడికి వెళ్ళి. ఈ జై బాలయ్య బ్యాచ్లు, పవన్ కళ్యాణ్కి పాలలతో అభిషేకం చేయటం, చిరంజీవి పోస్టర్కి పాలు పోయటం, ఇట్లాంటి పిచ్చి పనులు చేసే తలతిక్క మనుషులు చాలామంది అమెరికాలో ఉన్నారు భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు.
ఓకే.
కానీ ఒక స్మాల్ పర్సంటేజ్, మిగతా వాళ్ళందరూ ఇంజనీర్లు, డాక్టర్లు, professionals, academics, high degree, masters and PhD level చదువులు చేసిన వారు. వారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ గుమ్మనంగా ఉంటే ఈ పనికిరాని జాతి ఏదైతే ఉందో అల్లరి జాతి, అక్కడ ఒక రాజకీయ పార్టీకి బ్రాంచ్గా పెట్టడము, భారతదేశంలో రాజకీయ పార్టీకి అమెరికాలో పెడతావా, నీకు ఓటు కూడా ఉండదు అక్కడ.
ఎస్.
ఇట్లాంటి చిల్లర పనులు చేస్తూ ఉన్నప్పుడు మనల్ని అందరూ గమనిస్తున్నారు. ఒకటేమో అసూయ మన పైన, రెండోది మనం అంటే చిరాకు. నేను భారతదేశమే విశ్వగురు అని ప్రధానమంత్రితో సహా అందరూ చెప్పుకుంటున్నారు గప్పాలు.
అవును.
విశ్వగురు అంటే ఎందుకు అని అంటే మాకు సరస్వతి మాకు దేవత అని చెప్తున్నారు కదండి, చదువుల తల్లి.
అవును. ఎస్.
చదువుల తల్లి సరస్వతి ఉన్న దేశంలో 24% మంది నిరక్షరాస్యులు ఉన్నారన్న మాట మర్చిపోతే ఎట్లా?
24% అంటే ఎంతమంది? ఓ 30 కోట్ల మంది. 30, 35 కోట్ల మంది మొత్తం అమెరికా జనాభా. దాదాపు అమెరికా జనాభా అంత జనం చదువు రాని వాళ్ళు మన దేశంలో ఉన్నారు. మనం నేను విశ్వగురువు అని మాట్లాడటం. విమానం మీరు తయారు చేశారా? మీకంటే 10,000 సంవత్సరాల క్రితం మేమే చేసాము విమానం అని చెప్పాడు. ఓ మీరు అంతరిక్షంలోకి వెళ్ళారా? అసలు మేము మా హనుమంతుడు ఎప్పుడో వెళ్ళాడని చెప్పటం. ఇట్లాంటి చెత్త వాగుడు ఉంది చూసారా? అది వినకుండానే ఉంటారా మన చుట్టూ ఉన్న వాళ్ళు?
ఎస్.
వాళ్ళందరికీ మనం అంటే ఒక ఏహ్యభావం వస్తుంది. కొంచెం వెల్ బిహేవ్డ్గా ఉండాలి కదా, అట్లా ఉండట్లేదు. అక్కడ ఆవు పేడ గోమూత్రం గురించి మాట్లాడుతున్నారు కదా. మీ అందరికంటే మా కల్చర్ గొప్పదని భారతదేశ పౌరసత్వాన్ని వదులుకుని అక్కడ పౌరసత్వం తీసుకున్న వాళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు కదా. వింటలేదా ఇది అందరూ?
ఎస్.
వింటున్నారు. మనం అంటే కోపం వస్తుంది, ఇట్లాంటి పనికిరాని జాతి అక్కడ చేరింది కాబట్టి. మనం ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, మన ప్రవర్తన ఎలా ఉంది దేశం బయట. చూడండి, షాప్ లిఫ్టింగ్ ఏ దేశాల వాళ్ళని పట్టుకుంటున్నారు ఎక్కువ? వీసా ఫ్రాడ్లు ఏ దేశంలో జరుగుతున్నాయి?
ఎస్.
అమెరికాలో ఎంతమందిని పట్టుకుంటున్నారు అమీర్పేటలో తయారైన దొంగ ప్రాజెక్ట్ రిపోర్ట్లు చూసి? అంటే మనం చేస్తున్న ఎగుమతుల్లో దొంగ పనులు చేసేవాళ్ళు, దొంగ పనులు కూడా ఉన్నాయి. అవి చూసి మనల్ని దూరం పెడుతున్నారు. క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ ఉన్నాయి,
ఎస్.
లోకల్ క్రైమ్స్ ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి తమ పిల్లల్ని పంపిస్తున్న తల్లిదండ్రులందరూ ఆలోచించి మంచి చెప్పి.